ఇంకా టెంపుల్ నుంచి డైరెక్ట్ మౌని వాళ్ళ రూమ్ కి అయితే వచ్చాము. ఇంకా అక్కడ లంచ్ చేసేసి ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. పిల్లలిద్దరికి ఫుల్ కోల్డ్ కఫ్ అయితే ఉంది. ఇంకా వాళ్ళ సిచ్యువేషన్ చూసి నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. రియాన్ birthaday రోజు ఇలా అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా వాడి birthaday రోజు వాడిని ఎందుకు డిసప్పాయింట్ చేయడం అని కేక్ అయితే తీసుకున్నాము. మేము ఎప్పుడు తీసుకున్నా కూడా చైతన్యపురి అయ్యంగారి బేకరీలోనే తీసుకుంటాము. ఆ రోజు మా గుడ్ లక్ ఏంటిదంటే అప్పుడే ఫ్రెష్ గా కేక్ చేసి పెట్టారంట. కూలింగ్ కూడా లేదు మేడం, ఇంటికి తీసుకెళ్లి పెట్టుకోండి అని చెప్పారు. సర్లే ఫ్రెష్ గా ఉంది కదా అని తీసుకున్నాము. ఫస్ట్ మేము రియాన్ బాబు birthaday అయితే బయటికి వెళ్ళి జరుపుకుందాం అనుకున్నాము. ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది. సర్లే ఇంట్లో అయినా చేసుకుందాములే సింపుల్ గా అనుకుంటే అది కూడా పిల్లలు కోఆపరేట్ చేసేటట్టు లేరు. చాలా సఫర్ అవుతున్నారు అన్నట్టు. అలా అని మెడిసిన్స్ యూజ్ చేయట్లేదు అనుకుంటారేమో, యాంటీబయాటిక్ తో సహా అన్ని మెడిసిన్స్ అయితే యూజ్ చేస్తున్నాము, కానీ నో యూజ్. 2 మంత్స్ నుంచి పిల్లలతో పాటు నేను కూడా బాగా సఫర్ అవుతున్నాను. జస్ట్ వీడియోలో 2% మాత్రమే మీకు షేర్ చేసుకుంటున్నాను. దాన్ని చూసి నన్ను జడ్జి చేయకండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళు చాలా మందే ఉన్నారు, జస్ట్ కొంతమందికి మాత్రమే చెప్తున్నాను. ఆ బంజారాల సమ్మన్ పెట్టించడం అంటారు. అలా పెట్టించినప్పుడు కులదేవతల నుంచి దోషం వస్తుంది అన్నారు. అది ఎంతవరకు నిజముందో తెలియదు కానీ పెద్దోళ్ళ మాట సద్ది మూట అంటారు కదా.